Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. అన్నయ్య సిద్ధాంతి, తమ్ముడు వేదాంతి. అన్నయ్య సిద్ధాంతి అంటే ఎవరో కాదు, కొణిదల చిరంజీవి గారు. ఎంతో చిన్న స్థాయి నుంచి కష్టపడి ఒక మెగాస్టార్గా వెలుగొందడం కానీ, అదేవిధంగా ప్రజల్లో గుండెల్లో నాటుకోపోయిన వ్యక్తి ఎవరంటే చిరంజీవి గారు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత కానీ, ఇటు సినీ పరి సినీ కళామ తల్లికి ఎంతోమందిని యువకుల్ని ప్రోత్సహించి వారికి తగిన ఆర్థిక సాయం చేసి తెలియని గుప్తదాన కర్ణుడిగా ఆయన నిలబడ్డ విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో ఆయన ప్రజారాజ్యం పార్టీ స్థాపించడం, పద్దెనిమిది సీట్లు గెలుపొందడం, తర్వాత ఈ రాజకీయాలు భ్రష్టు పట్టిస్తున్న రాజకీయాలను చూసి అతను విరక్తి చెంది కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఏదో అతని ఇదికి తగినట్టు వద్దు, ఇంక ఈ రాజకీయాలు వద్దు అని చెప్పి సిద్ధాంతపరంగా రాజకీయాలకు దూరం అవడంలో చిరంజీవి గారు మంచి వ్యక్తిగా, ఉన్నతమైన వ్యక్తిగా కూడా అందరూ భావిస్తూ ఉంటారు. ఇక వేదాంతి, రెండు లక్షల పుస్తకాలు చదివాను, రెండు వేల పదమూడు నుంచి పార్టీ స్థాపించాను, టీడీపీకి ఊడిగం చేస్తున్నాను, చంద్రబాబు నాయుడుతోనే నేను ఉంటాను. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడుతో కమిట్మెంట్ అయ్యి, చంద్రబాబు నాయుడు బీజేపీతో కమిట్మెంట్ అయ్యి పోటీ చేసి, ఈయన చాలా విజ్ఞానవంతుడు, మంచి విజన్ ఉన్న వ్యక్తి, ఇతనైతే కానీ మన ఆంధ్రప్రదేశ్కు చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం అందరికీ తెలిసిన విషయం. ఆ క్రమంలోనే రెండు వేల పద్దెనిమిది వందలు రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ మేలుకొని చంద్రబాబు నాయుడు అంత అవినీతి పరుడు లేడు, నారా లోకేష్ అంత అవినీతి పరుడు లేడు, వారు మా తల్లిని తిట్టారు, మా కుటుంబాన్ని నానా ఇబ్బందులు పెట్టారు, ఇంకా అటువంటి వాళ్ళతో కలిస్తే అంత నీచమైన ఇది లేదు అని పవన్ కళ్యాణ్ గారు వేదాంతి గారు చెప్పుకొని వచ్చారు. మళ్ళీ ఆ వేదాంతం రెండు వేల పంతొమ్మిదిలో కమిట్మెంట్ అయ్యి ఓట్ బ్యాంకు పక్కకు చేలకూడదనే ఉద్దేశంతో ఇతను ఇండివిజువల్గా పోటీ చేసి నూట ముప్పై ఐదు స్థానాల్లో ఒక స్థానం దక్కించుకున్నారు రాజోలు. అది కూడా వైసీపీకి వెళ్ళిపోవడం జరిగింది. ఇదే క్రమంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీతోనే అంటగాగుతూ మళ్ళీ చంద్రబాబు నాయుడు విజన్ అయితేనే బాగుంటుంది అంటే ఒక్క నాలుక ధోరణి అనేది ఈ వేదాంతికి లేదు. ఈ వేదాంతి వేదాంతాలు చెప్పడం తప్పితే రఘువీర, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వీళ్ళందరి పేర్లు చెప్పుకోవడం తప్పితే ఆ ఆ ప్రము ఆ మహానుభావులను కించపరచడం తప్పితే పవన్ కళ్యాణ్ చేసిందంటూ ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్కి. కాపులను కాపరులుగా మార్చారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. హరిరామ జోగయ్య గారు దాదాపు ఆయన అరవై రెండు సీట్లకు డిక్లేర్ చేసి కాపులు ఈసారైనా నిలబడితే కాపు ఎం కాపు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇదైతే మనకు బాగుంటుందని చెప్పినా కూడా ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యి మళ్ళీ చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర కాపులను తీసుకుపోయి పెట్టాడని కూడా ఈ వేదాంతిని చెప్పచ్చు. ఇదే క్రమంలో అతను వాడే భాష కానీ అతను వాడే వాక్చాతుర్యం కానీ చాలా చాలామంది ప్రజలకు చాలా నీచంగా హీ నీచ హీయంగా కనపడతా ఉంది. ఇటు ఇరవై నాలుగు సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత ఎంతోమంది కాపులు అతనికి వ్యతిరేకంగా అతని ఫ్లెక్సులు చించడమే చించడం అయితేనేంటి, అతని ఫ్లెక్సులు తగలబెట్టడం అయితేనేమిటి, మొత్తం అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది. ఇప్పుడు కాపు ఓటింగ్ టీడీపీకి ట్రావెల్ కాదు. ట్రావెల్ కానప్పుడు మీరు అంత తపన పడి బీజేపీతో అతనికి అలయన్స్ కలపాల్సినంత అవసరం మీకేంటి, మీకు వచ్చిన ప్యాకేజీ ఏంటి అని చెప్పి చాలామంది జనసేన నాయకులు భావిస్తూ ఉన్నారు. దీనిపైన పూర్తి క్లారిటీ ఇచ్చుకోవాల్సిన బాధ్యత కానీ ఏదైనా కానీ మీకే ఉంది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఆయన సిద్ధాంతపరంగా చిరంజీవి గారు చాలా ఉన్నతమైన భావాలున్న వ్యక్తి. అతన్ని ఎంతోమంది ఎన్నో బాధలు పెట్టినా కూడా ఒక్క మాట కూడా పొరపాటున కూడా ఒక్కరిని ఎంతోమంది ఎన్నో నానా దుర్భాషలు ఆడినా కూడా ఒక్క మాట కూడా అనని వ్యక్తి ఆయన సిద్ధాంతి. మీకు ఎన్నో విలువలు తెలిసిన వేదాంతి మీరు అని చెప్పి జన సైనికులు భావిస్తూ ఉన్నారు.